శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మెట్పల్లి ప్రఖండకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ ఆ భారతమాత యొక్క ఆశీస్సులు, కృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులు సదా ఉండాలని ప్రార్థిస్తాను. విశ్వహిందూ పరిషత్ ప్రారంభించినటువంటి ఏకైక లక్ష్యం ఏమిటి అని అంటే హిందూ సంఘటన. ఇవాళ మన దేశంలో హిందువులు అని చెప్పుకునే వాళ్ళం అందరం చెప్పుకుంటాం. చాలా చోట్లలో మన హిందూ సంఘటన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి సమయాల్లో చాలా చోట్లకు వెళ్ళినప్పుడు అందరూ కూడా ఎవరు వేదికల పైన ఉన్నా కూడా సర్వసాధారణంగా మన హిందుత్వం పాడవైపోవడానికి కారణము ఎవరో క్రిస్టియన్ వాళ్ళు, ముస్లిం వాళ్ళు అంటూ దుమ్మెత్తి పోస్తూ మనం మాట్లాడుతూ ఉంటుంటాం అన్నమాట. వాళ్ళ వల్ల ఇలా జరిగింది, వీళ్ళ వల్ల ఇలా జరిగింది అనేటువంటి చాలా విషయాలు మాట్లాడుకుంటుంటాం. వాస్తవంగా ఆలోచించినట్లయితే ఇవాళ మన హిందూ సమాజం ఏదైతే ఉందో, చాలా దేవాలయాల్లో, చాలా ఆశ్రమాల్లో, ఎన్నో సత్సంగాల్లో చాలామంది హిందువులు వస్తుంటారండి. వందల్లో వేలల్లో వస్తుంటారు. మా దగ్గరికి ఆశ్రమాలకు వస్తుంటారు, వేలల్లో ఉంటారు భక్తులు. ఎక్కడైనా స్వామీజీ ఆశ్రమాలు ఉన్నాయనుకోండి, ఇంకేదో బాగా జరుగుతుందంటే లక్షల్లో జనాలు వస్తూ ఉంటారు. కేవలం వ్యక్తిగత లాభానుసారంగా భగవంతుని దండం పెట్టుకుంటున్నారు. దేవాలయానికి వెళ్ళేసి వాళ్ళ యొక్క అవసరాలకి భగవంతుని ప్రార్థిస్తున్నారు. అక్కడ నుంచి వెనక్కి రాగానే రాజకీయాల పేరుతో, కులాల పేరుతో, పంథాల పేరుతో రకరకాలుగా విడిపోయి బ్రతుకుతున్నాం ఇవాళ. అదే ప్రార్థన చేసినటువంటి అదే దేవాలయానికి ఏదైనా ఇబ్బంది జరిగినట్లయితే అక్కడొచ్చి ఇది మా దేవాలయం అని నిలబడేటువంటి వాళ్ళు కూడా సమాజంలో చాలా తగ్గిపోయారండి. అదే స్వామీజీకి ఏదైనా ఇబ్బంది వస్తే మేమున్నాం అని నిలబడే వాళ్ళు ఎవరు ఉండరండి. అంటే మన లోపల మనము సంఘటితం లేకుండా ఇవాళ మనం బ్రతుకుతున్నాం. వాస్తవంగా ఎవరో మనల్ని విడగొట్టట్లేదు, ఎవరి వలన మనం ఇబ్బంది పడట్లేదు, మనకు మనమే పోటీగా తయారవుతున్నాం. మన హిందుత్వాన్ని, మన యొక్క సమాజాన్ని, మన దేవాలయాల వ్యవస్థల్ని, మన ఆశ్రమ వ్యవస్థల్ని మనం కాపాడుకోవాలంటే ఇవాళ సమాజంలో చాలా మంది అంటుంటారు సమయం లేదండి, సమయం లేదండి, సమయం లేదండి అని చెప్పేసి. ఆ సమయం లేదు అనేటువంటి యొక్క వ్యవస్థ ఇవాళ ఎక్కడికి వచ్చిందంటే సొంత కన్నటువంటి సంతానానికి కూడా సమయం ఇవ్వకుండా వాళ్ళ జీవితాన్ని కూడా సర్వనాశనం చేసేటువంటి స్థాయికి ఇవాళ మనం పడిపోయామండి. ఏ కుటుంబంలో ఆ సమయం లేదు, సమయం లేదు, సమయం లేదు, బిజీ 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 అనేటువంటి పదాన్ని మన కుటుంబం వరకు తెచ్చేసుకున్నాం. ఎక్కడో సమాజం కాదండి, సమాజాన్ని వదిలిపెట్టేస్తే కుటుంబం వరకు తెచ్చేసుకున్నాం. ఏ కుటుంబంలో కూడా తన కన్నటువంటి పిల్లలకి కూడా గంట సమయం ఇవ్వలేనటువంటి స్థితికి మనం వచ్చేసాం.
ఏ ఇంట్లో కూడా భార్యాభర్తలు తన సంతానము కొడుకు కూతురుతో అందరితో కలిసి గంటసేపు మాట్లాడుకునేటువంటి పరిస్థితి లేకుండా వచ్చేసారు. కలిసి భోజనం చేసేటువంటి స్థితిలో కూడా లేకుండా పోయాం. ఎవరి బ్రతుకులు వాళ్ళే అనేటువంటి స్థితిలో ఇవాళ మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మరి ఎంత కష్టపడాల్సి ఉందో, ఎంత అందరిని ఎలా ఏ రకంగా సంఘటితం చేయాల్సినటువంటి అవసరం ఉందో మన హిందూ సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మనము ఎవరైతే చాలా మంది ఉన్నారండి వాళ్ళ సమాజంలో ఉద్యోగాలు చేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. వాస్తవంగా అనుకుంటే అబద్ధం. వాళ్ళ వ్యక్తిగతంగా ఎన్నో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. సమాజంలో ఎక్కడో పిచ్చాపాటి ముచ్చట్లు పెట్టుకుంటూ గంటలు గంటలు టైం పాస్ చేస్తుంటారు. కానీ ఏదైనా మంచి పని కోసం నిలబడమంటే వాళ్ళ సమాజంలో సమయం లేదనేటువంటి పదాన్ని వాడుకొని అందరూ అన్నిటికీ దూరంగా ఉంటున్నారు. రేపు తెల్లారి మన సమాజము, మన ధర్మము ఏ స్థితికి వస్తుంది? రేపు తెల్లారి ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోతుంటే మన సంతానానికైనా కనీసం మన ధర్మం అంటే ఏంటో తెలుస్తుందా? మన దేవీ దేవతలు అంటే ఎవరో తెలుస్తారా? మన సంస్కృతి సాంప్రదాయాలు ఏంటో తెలుస్తాయా? ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి తండ్రి, ప్రతి తల్లి, ప్రతి యువకుడు, ప్రతి హిందువు కూడా ఈ విషయాన్ని సమాలోచన చేయాలి. ఇవాళ ఎంతో అవసరం ఉంది. కార్పొరేట్ స్థాయిలో పిల్లల్ని మనం ఎంతగానో చదివిస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఏ పిల్లోడికి కూడా ఇవాళ రాముడు అంటే ఎలా ఉంటాడో, రాముని ఫోటో, కృష్ణుని ఫోటో పక్కన పెడితే గుర్తుపట్టలేనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతో మంది ఉన్నారండి. కావాలంటే మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ పిల్లల్ని టెస్ట్ చేసుకోండి. దేశభక్తుల ఫోటోలు కనుక చూపించినట్లయితే ఎవరో పేరు చెప్పలేనటువంటి స్థితిలో మన పిల్లలు ఉన్నారు. అంటే ఎటువైపు వెళ్తున్నాం? కేవలం సంపాదన, డబ్బు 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 మన యొక్క విలువల్ని నేర్పుతుందా అంటే అదొక ప్రశ్నే. కాబట్టి ప్రతి హిందువు కూడా రోజు ఒక గంట సమయం మన సమాజానికి ఇచ్చినట్లయితే, రోజు ఒక గంట ఇవ్వలేనటువంటి స్థితిలో ఎవరు లేరండి. కూర్చొని ఏదైనా ఆ బస్తీలో కూర్చొని, లేదంటే ఎక్కడైనా ఆదివారం పూట ఒక దేవాలయంలో చుట్టుపక్కల ఉండేటువంటి పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఓ భగవద్గీత నేర్పించవచ్చు. అదే స్లమ్ములోకి వెళ్ళి మన ధర్మ ప్రచారం చేయడానికి అవకాశం ఉంది. ఇవాళ ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా బ్రాహ్మణ వ్యవస్థ, పూజారుల వ్యవస్థ అతి దారుణమైనటువంటి స్థితిలో ఉంది. దేవాలయాలకు వెళ్తే అందరూ కూడా భయపెట్టిస్తున్నారు. దేవాలయం అనేటువంటిది కేవలం భయానికి కేంద్రంగా మారిపోయింది. మన పూర్వము పెద్దలు చెప్పేటువంటి వాళ్ళు, మన ఋషులు మునులు చెప్పినటువంటి మాట ఏంటంటే అది ఒక ధర్మాన్ని నిలబెట్టేటువంటి ఒక కేంద్రము, మానసిక వైద్యాలయము. అలా పనులు వస్తామని చెప్పేసి చాలా మంది అంటుంటారు, వచ్చేసి స్వామీజీ మా బస్తీకి వస్తారా? ఆ వస్తాం. కార్యక్రమం పెడతాం వస్తారా? వస్తాం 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 అని చెప్పేసి వందల సార్లు చెప్పాం, కానీ పిలిచే వాళ్ళు లేకుండా పోయారండి.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, రేపు తెల్లారి మన సంతానం, మన పిల్లలు హిందువులుగా బ్రతకాలంటే, మన ధర్మాన్ని నిలబెట్టాలి అని అంటే, మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవాలి అని అంటే మనము కాస్త సమయాన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉందండి. ఇవాళ మన సమాజంలో జరుగుతున్నటువంటి ఒక పండుగలను మనం చూసినట్లయితే ఏ ఒక్క పండుగ కూడా మన ప్రత్యేకమైనటువంటి పండగలాగా జరగదండి. మిగతా ఏవేవో పండుగలన్నింటినీ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. జనవరి 1 నుంచి ప్రారంభిస్తే అన్ని ఇంగ్లీష్ పండుగలే. మన సంస్కృతికి సంబంధించినటువంటి ఏ పండుగ కూడా గొప్పగా చేయట్లేదు. ఇవాళ ఉగాది రోజు ఏ బ్రాహ్మణుడు కూడా దేవాలయంలో అలంకరణ చేయట్లేదు, ప్రత్యేక పూజలు చేయట్లేదండి. జనవరి 1 రాగా.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ సంస్థాపనా దినం ఉత్సవాలు జరుగుతున్నాయి దేశమంతా. విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించబడి 61 సంవత్సరాలు పూర్తయ్యాయి. వీళ్ళు 60 సంవత్సరాలను గుర్తు చేశారు భాస్కర్ గారు. 61 సంవత్సరాలు పూర్తయ్యాయి మొన్న. ఇది 62వ సంవత్సరంలోకి ప్రవేశించాము. ఈ 62 ఏళ్ల కాలగమనంలో విశ్వ హిందూ పరిషత్ అనేక రకాలైనటువంటి ఒక కార్యక్రమాలు నిర్వహించి అనేక పోరాటాలు, నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు, ఆందోళనాత్మకమైనటువంటి కార్యక్రమాలు, రచనాత్మకమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అనేక రకాలైనటువంటి యొక్క పద్ధతుల్లో నిర్వహించి ఇవాళ జాతి జీవనంలో ఒక మైలురాయిగా నిలబడింది. అటువంటి విశ్వ హిందూ పరిషత్లో మన అందరం భాగస్వాములయ్యాం. మన అదృష్టం. వేల లక్షల సంవత్సరాల ఇతిహాసంలో మన జాతి ఎదుర్కొన్నటువంటి యొక్క అనేక ఆటుపోట్లను గమనించి విశ్వ హిందూ పరిషత్తు అక్కడి నుండి ముంబై నుంచి ప్రారంభించబడినటువంటి ముంబైలో ప్రారంభించబడినటువంటి విశ్వ హిందూ పరిషత్ మనం మెట్టుపల్లి దాకా వచ్చింది. ఈ మెట్టుపల్లిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్తు ఈ జిల్లా ఉపాధ్యక్షులు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నారు. రాజు ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షుడు అయ్యాడు. అట్లాగే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఒక మరో ఉపాధ్యక్షులు తుకారాం గారు, అట్లాగే ఈ నగరాధ్యక్షులు ఉన్నారు సత్యనారాయణ గారు, అట్లాగే మర్రి భాస్కర్ గారు మన స్వామీజీ.
విశోక తీర్థ స్వామీజీ. అట్లాగే మన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సద్భావన సహ ప్రముఖు వారు మన అందరికీ చిరపరిచితులే. ఎవరు టెలిఫోన్ బొమ్మయ్య గారు అంటారు కదా, వారు మన మధ్యలో ఉన్నారు. దయచేసి ఒక్కసారి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో నాకు సంఘము విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటువంటిది జరిగింది అనేటువంటి వాళ్ళు ఒకసారి చేయబెట్టండి. నాకు ఈ కార్యక్రమాలు పాల్గొనడం పెద్ద కొత్త ఏం కాదు, చాలాసార్లు పాల్గొన్నాను అనేవాళ్ళు. ఇవాళనే కొత్తగా ఇవాళనే ఈ కార్యక్రమానికి వచ్చాను అనేవాళ్ళు ఒకసారి చేయబెట్టండి కొంచెం. ఓ, ఈ సంఖ్య కూడా పెద్ద సంఖ్యలో ఉంది. మొదటిసారి వచ్చారా మీరంతా? అయితే ముందు మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను, సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ధర్మం కోసం నిలబడి పోరాటం చేయగలిగేందుకు రాగలిగినటువంటి పరిస్థితిని ఇక్కడ నిర్మాణం చేసి మిమ్మల్ని పిలిచినటువంటి ఒక వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. వచ్చినటువంటి వాళ్ళు ఎందుకు వచ్చారు అనే విషయం కూడా తెలుసుకుందాం. పాత వాళ్ళు ఏం చేశారు, ఏం చేయాలనే విషయం కూడా ఒకసారి చర్చించుకుందాం. ఎందుకంటే ఇది పాత కొత్త కలయికలాగా కనబడుతున్నది. విశ్వ హిందూ పరిషత్ 1964వ సంవత్సరం ప్రారంభించబడింది. ఎందుకు ప్రారంభించబడింది అంటే సంఘము రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ద్వితీయ సరసంఘ చాలకులు మాధవరావు సదాశివరావు గోల్వల్కర్ వారి యొక్క ఆలోచనలో మనం భారతదేశంలోనే పనిచేస్తున్నాం, విదేశాల్లో కూడా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి అనేటువంటిది ఒక ఆలోచన నడుస్తుండేది వారికి. సరిగ్గా అదే సమయంలో దేశమంతా కూడా నియోగి కమిషన్ అనేటువంటిది వేసిన కారణంగా నియోగి కమిషన్ ఒక కమిషన్ భారత ప్రభుత్వం వేసింది. ఎందుకంటే విపరీతమైనటువంటి ఒక పద్ధతుల్లో మత మార్పిడి జరుగుతున్నాయి, దీనివల్ల అంతర్గతమైనటువంటి ఒక కలహాలు వచ్చే అవకాశం ఉంది, గొడవలు జరుగుతున్నాయి చాలా రాష్ట్రాల్లో అని చెప్పి స్వయంగా భారత ప్రధాని నెహ్రూ గారు ఒక కార్యక్రమం నిమిత్తము జార్ఖండ్ వస్తే నల్ల జెండాలతో స్వాగతం పలికారట. ఎందుకయ్యా అంటే మాకు ప్రత్యేకమైనటువంటి ఒక రాష్ట్రం, ఒక దేశం కావాలి అని. మీరు ముస్లింలకు పాకిస్తాన్ ఇచ్చారు, ఇటు బంగ్లాదేశ్ ఇచ్చారు, మేము క్రైస్తవులుగా మారినటువంటి మాకు క్రైస్తవ స్థానం ఎందుకు ఇవ్వవు, నీ జాగిరా ఇదని గట్టిగా నిలబడి ఆయన నిలదీసినటువంటి సన్నివేశం.
ఆ పరిస్థితుల్లో ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, ప్రజలందరూ కూడా ఇదేదో గందరగోళం జరుగుతున్నది, ఆంగ్లేయులు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇంకా ఇక్కడ ఏదో జరుగుతున్నదని చెప్పేసి ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ పేరు నియోగి కమిషన్. గుర్తుపెట్టుకోవాలి, ఇది మనందరం కూడా అధ్యయనం కూడా చేయాలి, నియోగి కమిషన్ ఏం చెప్పింది అని. మతం మార్పిడి జరగడానికి కారణాలు ఏమిటి అంటే ఆ రోజుల్లో రైస్ బ్యాగులు ఇస్తున్నారు భోజనానికి పేదవాళ్లకు, వాళ్ళను మతం మారుస్తున్నారు అనే మాట ఆయనే చెప్పింది. రైస్ బ్యాగ్, రైస్ బ్యాగ్ అనే మాట. అనేక విషయాలు బహిర్గతం చేశారు. అప్పుడు ఆందోళన ప్రారంభమైంది దేశం లోపల. బయటనేమో స్వామి చిన్మయానంద గారు, స్వామి చిన్మయానంద మన కేరళలో జన్మించినటువంటి ఒక మహానుభావుడు. ఆయన దేశం మొత్తం కూడా పర్యటన చేస్తూ అనేక దేశాలకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయా దేశాల్లో హిందువులందరినీ కలిపి ఉద్దేశించి ప్రసంగించేవారు. ఆ సమయంలో వాళ్ళందరూ వచ్చి, స్వామి మాకు కొంత హిందుత్వం గురించి మా పిల్లలకు నేర్పండి స్వామి, వీళ్ళు పేరుకే హిందువులు, వీళ్ళకి ఒక శ్లోకం రాదు, ఒక పద్యం రాదు, ఒక పాట రాదు, ఒక పద్ధతి తెలియదు, ఒక సంస్కారం రావట్లేదు, వీళ్ళకి వివాహం ఎట్లా చేయాలనో మాకు తెలియదు, పోయి చర్చిల్లో వివాహం చేసుకుంటాము మేము పోయి, ఒకసారి మా పద్ధతుల్లో ఎట్లా జీవించాలని నేర్పండి స్వామి అని ఆయన దగ్గరకు ఒక పెద్ద టీం వచ్చి మాట్లాడారు. ఒక్క దేశంలో కాదు, చాలా దేశాల్లో. సరిగ్గా అదే సమయంలో శివశంకర్ ఆప్టేజీ, ఆయన మన సంఘ ప్రచారకులు, ముంబైలో హైకోర్టు అడ్వకేట్, ఆయన రాష్ట్రధర్మ అనేటువంటి ఒక పత్రికకు ఎడిటరు. ఆయన అనేక ఆర్టికల్స్ రాస్తుండేవారు దేశ విదేశాల్లో హిందుత్వం గురించిన విషయంలో. విదేశాలకు బతకడానికి పోయారు మన వాళ్ళు, కొంతమందిని బలవంతంగా తీసుకుపోయారు, కొంతమందిని జాబ్ ఇప్పిస్తామని తీసుకెళ్లారు. అట్లా విదేశాల్లో చాలామంది స్థిరపడ్డారు. వాళ్ళ యొక్క అవసరాల కోసము ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళు కానీ ఏం పట్టించుకోవట్లే. కనుక మనమేమైనా చేయాలి అని ఈయన ఆర్టికల్స్ రాస్తుండేటువంటి వారు. అట్లా ఎస్ఎస్ ఆప్టే, శివశంకర్ ఆప్టేజీ ఇటువంటి వాళ్ళందరి ఆలోచనలన్నీ గమనించి మాట్లాడుతుండేటువంటి వారు గురూజీ. ఒకసారి దేశానికి స్వతంత్రం వచ్చింది భారతదేశానికి, మరి మాకేమన్నా చెయ్యండి, డబ్బులు పంపండి అని కాదు, మాకేమన్నా నేర్పండి స్వామి హిందుత్వం గురించి అని శంభునాథ కపిల్ అనేటువంటి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీ, ఆయనతో పాటు ఒక 7-8 మంది ఎంపీలను తీసుకొని వచ్చాడు ఒక దేశం నుంచి. ఆ దేశం పేరు ట్రినిడాడ్. గుర్తుంటుందా పేరు? ఒకసారి అనండి, ట్రినిడాడ్. శంభునాథ కపిల్ ఆయన పేరు. ఆయన ఒక ఎంపీల టీం తీసుకొని వచ్చిండు, ఉట్టుటోళ్ళం కాదు. ఆ రోజుల్లో ఢిల్లీకి వస్తే ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ఒక భారత ప్రధానిగా ఉన్నటువంటి ఒక నెహ్రూ ఏమన్నాడంటే, ఈ హిందుత్వం గురించి ధర్మం గురించి చెప్పడం మా పని కాదు, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కరెక్టే, మీ పూర్వీకులు భారతీయులే కావచ్చు కరెక్టే, కానీ నేను ఇప్పుడు మాత్రం ఏం చేయలేను అన్నాడు. మా ప్రభుత్వం ఏం చేయకూడదు, మీ